హలో గైస్, ఈ వీడియోలో చూసుకున్నట్టయితే సూపర్ హెవీ క్వాలిటీ పందెం గొర్రెలు అలాగే పెద్ద మేకలు సూపర్ క్వాలిటీగా ఉన్నాయి గైస్. లాస్ట్ దాకా చూస్తే మీకు అర్థమవుతుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి గైస్. ప్రైజెస్ చూసుకున్నట్టుగా ఇది చూసుకున్నట్టుగైతే 9,000 చెప్తున్నారు గైస్. ఇదంతా 9,000 గైస్. ఓకేనా గైస్, బేరం అయితే ఆడుకోవచ్చు. ఓకేనా, ఇది 12,000 గైస్. ఓకేనా, సింగిల్ సింగిల్గా కొంతే ఒక్కొక్కటి కొంతే వేరే ప్రైస్ ఎక్కువగా ఉంటుంది. ఓకేనా, రేట్ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ కొంతే ప్రైస్ అనేది తగ్గుతుంది, రేట్ అనేది తగ్గుతుంది. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. గైస్ ఇది చూసుకున్నట్టుగైతే బాబు ఎంత పెద్దదిరా బాబు, 12,000 చెప్తున్నారు. ఇది చూసుకుంటున్నారైతే ఇది కూడా 12,000 చెప్తున్నారు, కానీ బేరం అయితే ఆడుకోవచ్చు అనేసి అంటున్నారు గైస్. కాబట్టి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి గైస్. మర్చిపోకుండా మీ బ్రదర్ని ఇలాగే సపోర్ట్ చేయండి గైస్. గైస్ ఇది చూసుకున్నట్టయితే 7,000 నుంచి 12,000 చెప్తున్నారు గైస్. ఇది పెద్దది, సూపర్ క్వాలిటీగా ఉంది గైస్. కాబట్టి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి గైస్. గైస్ ఇది చూసుకున్నట్టుగైతే 8,000 చెప్తున్నారు గైస్. ఇది చూసుకున్నట్టుగైతే 9,000 చెప్తున్నారు గైస్. ఇది 10,000ది ఉంది గైస్. ఓకేనా గైస్, బాబు ఎంత పెద్ద క్వాలిటీ గైస్, సూపర్గా ఉంది గైస్. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి గైస్, మర్చిపోకుండా గైస్. ఇది చూసుకున్నట్లయితే 4,000 గైస్, 4,000 బేరం అయితే ఆడుకోవచ్చు అనేసి అంటున్నారు గైస్. హై హై సూపర్గా ఉంది గైస్. చూడండి క్వాలిటీ ఎలాగుందో బాబు. ఇది చూసుకున్నట్టయితే 12,000 ఉంది గైస్, 12,000 గైస్. బేరం అయితే ఆడుకోవచ్చు గైస్. సూపర్ క్వాలిటీగా వచ్చాయి గైస్ ఈరోజు మాత్రం. ఇది ప్రెగ్నెన్సీతో ఉంది గైస్ మేక. ఒకటి 3,500 చెప్తున్నారు, ఇది 6,000 చెప్తున్నారు గైస్. కలర్ సూపర్గా ఉంది గైస్. చూడండి, లైక్ చేయండి గైస్, సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఇది 6,000 చెప్తున్నారు, ఇది 5,000 చెప్తున్నారు గైస్. 5,000 సూపర్గా ఉన్నది. ఇది 4,000 గైస్, ఇది 4,000 చెప్తున్నారు గైస్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. చూడొచ్చు, సూపర్ క్వాలిటీగా ఉన్న. ఇంకా మొత్తం వీడియో చూడండి గైస్, మీకే అర్థమవుతుంది గైస్. చూడండి సూపర్ క్వాలిటీగా ఉన్నాయి. ఇంకా ముందుగా చూసుకోవచ్చు, ఇంకా పెద్ద పెద్దవి మేకలు గొర్రెలు వచ్చాయి గైస్. ఇది 4,000 చెప్తున్నారు గైస్. ఇది కూడా 4,000 చెప్తున్నారు గైస్. అమ్మకి దాహం వేస్తుంది గైస్.
చూడొచ్చు, లైక్ చేయొచ్చు, సబ్స్క్రైబ్ చేయొచ్చు గైస్. ఇది 4000 చెప్తున్నారు గైస్. ఇది కూడా 8000 చెప్తున్నారు గైస్. ప్రెగ్నెన్సీతో ఉంది. ఇది కూడా 4000 చెప్తున్నారు గైస్. బేరం అయితే ఆడుకోవచ్చు అనేసి అంటున్నారు గైస్. కాబట్టి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. స్కిప్ చేయకుండా చూడండి గైస్. గైస్ ఇది 6000 చెప్తున్నారు గైస్. ఇది కూడా 6000 చెప్తున్నారు గైస్. సూపర్గా ఉన్న క్వాలిటీస్. ప్రైస్ మాత్రం చూసుకున్నట్టుగా చాలా తక్కువ ప్రైస్. ఇది కూడా 6000 చెప్తున్నారు గైస్. బేరం అయితే ఆడుకోవచ్చు. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి గైస్. గైస్ ఇది 5000 చెప్తున్నారు. ఇది 6000 చెప్తున్నారు గైస్. సూపర్గా ఉంది గైస్. చాలా తక్కువ ప్రైస్, లో ప్రైస్ గైస్. లైక్ చేయండి. ఇది 4000, 5000, 6000 దాకా ఉంది గైస్ ఇవి. ఓకేనా గైస్, లైక్ చేయండి. ఇది 3000, 7000 చెప్తున్నారు గైస్. ఓకేనా గైస్, ఇది కూడా 6000, 6000, 7000 చెప్తున్నారు గైస్. ఓకేనా, ఇది 2000, 6000 చెప్తున్నారు గైస్. సూపర్గా ఉన్నాయి గైస్. ఇది కూడా 2000 చెప్తున్నారు గైస్. బేరం అయితే ఆడుకోవచ్చు అనేసి అంటున్నారు. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. ఇది చూసుకున్నట్లయితే 7000 చెప్తున్నారు గైస్. ఈ చిన్నది 1500 చెప్తున్నారు గైస్. బేరం అయితే ఆడుకోవచ్చు అనేసి అంటున్నారు గైస్. గైస్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. గైస్ ఇది చూసుకున్నట్టుగైతే 7000 చెప్తున్నారు గైస్. 7000.